హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను తయారు చేసిన అన్నీ ఒక వీడియోలో చూపించండి అని చెప్పి చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు. అందుకని చెప్పి ఈరోజు నేను ఏమేమి తయారు చేశానో పనికిరాని వేస్ట్ మెటీరియల్స్తో అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోకి నాకు టైం సరిపోతే ఒక వీడియో పెడతాను, లేదు అంటే రెండు వీడియోల కింద పెడతాను, చూడండి, ఓకేనా? చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు, నాకు వీలు కాక నేను పెట్టలేదన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ దీంతో స్టార్ట్ చేద్దాం. ఇది చాలా వీడియోస్లో అయితే నేను పెట్టడం జరిగింది గతంలో. అందరూ ఏమడుగుతున్నారంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో చేసి పెట్టమని చాలామంది అంతకుముందు అడిగారు. ఇప్పుడు ఏమంటారంటే అన్నీ కలిపి ఒక వీడియో చేయండి అని అడిగారన్నమాట. అందుకని ఈ వీడియో, ఓకేనా? ఇవి సర్ఫ్ ఎక్సెల్ డబ్బాలు, ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, చెప్పాను కదా. ఇప్పుడు కొత్తగా మన ఛానల్లోకి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వారు యాడ్ అయ్యారు కదా, వారికి తెలియదు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఇవి సర్ఫ్ ఎక్సెల్ బాటిల్స్. వీటితో నేను ఇలా డిజైన్ చేసి ఈ కలర్స్ వేసి ఇలాగా గోడకి మేకలేసి తగిలించి వీటిల్లో మొక్కలు వేసానమాట. ఇవి ఎలా వేసానంటే ఫస్ట్లో డైరెక్ట్గా వేసేసాను, తెలియక. అవి ఏమైందంటే గోడకి మట్టేసి మట్టిలో మొక్కేస్తాం కాబట్టి దీనికి హోల్ పెట్టి పెట్టాం కాబట్టి ఇదంతా మట్టి కారేది. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఇప్పుడు ఇందులో ఇంకో చిన్న పాట్ పెట్టాను. ఇదిగో, ఇది గాజు కప్పు, కాఫీ కప్పు పగిలిపోయింది, ఇలా పెట్టాను అనమాట. మట్టి ఉంది కానీ డైరెక్ట్గా వేయలేదు. ఇప్పుడు ఈ వీటికి సెకండ్ టైప్ మాట. ఈ మొక్క కూడా లాస్ట్ టైం వీడియో పెట్టిన దగ్గర నుంచి చూపించమన్నారు. ఇది స్టెమ్ కటింగ్తో బతుకుతుంది, ఈ సకలెంట్ టైపు. దీనికి వాటర్ ఎక్కువ అక్కర్లేదు, బుషీగా పెరుగుతుంది. అందుకని నేను ఈ మొక్కను సెలెక్షన్ చేసుకున్నాను. వీటిల్లో ఎక్కువ వాటర్ వేసి పని ఉండదు అన్నమాట. ఎప్పుడైనా వాటర్ వేయాలంటే ఇది తీసేసి బయట పెట్టి వేసి మళ్ళీ ఇందులో పెట్టేసుకోవచ్చు. మనకి గోడ పాడవదు, కిందకు కూడా వాటరు రాదన్నమాట. అలాగే అన్నిటిలోనే పెట్టాను. వీటిల్లో ప్లాస్టిక్ డబ్బాలు ఇలా, ఇది మేక అడ్డేస్తుంది ఇలా మాట. ఇదిగో ఏదైనా ఇందులో సెట్ అయ్యే డబ్బా ఏదైనా పర్వాలేదు, ఇలా పెట్టానమాట. నాకంత పెద్ద గొప్పగా ఏమీ రావు బొమ్మలు, వచ్చినట్టు ఏదో వేసుకున్నాను, ఇలా వేసానమాట. ఇది ఫస్ట్ వన్ చూశారు కదా, దగ్గర నుంచి చూపించమని కూడా అడుగుతారు మళ్ళీ. ఇది వేసి చాలా రోజులైంది, పెయింటింగ్ పోతుంది. మీకు ఇంతకన్నా బాగా వేయడం వచ్చుంటే ఇంతకన్నా అందంగా కూడా వేసుకోవచ్చు. ఇవి నేను ఏదో తోచినట్టు వేసాను, మళ్ళీ ఈ పెయింటింగ్ పోతే మళ్ళీ తీసేసి మళ్ళీ ఇంకా మంచిగా వేసుకోవచ్చు. అంటే ఇలాంటి బొమ్మలు వేసినప్పుడు ఏంటంటే ముందు డ్రాయింగ్ మంచిగా పేపర్ కటింగ్ పెట్టుకొని డ్రాయింగ్ చేసుకొని మంచిగా ముందు డ్రాయింగ్ వేసుకొని దాని మీద కలర్ వేసుకుంటే అందంగా వస్తాయి అన్నమాట. నేను అలా చేయకుండా డైరెక్ట్గా వేసేసాను, అందుచేత అంత బాగా రాలేదు.
కానీ బాగున్నాయి. ఈ ఐడియా బాగుంది కదా. నా వండర్ఫుల్ ఐడియాస్ అండ్ థాట్స్ అన్నీ మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. వన్ బై వన్ చూసేయండి. ఇది ఫస్ట్ వన్ కదా, ఇంకా సెకండ్ వన్ ఏంటో చూసేద్దాం, చేయండి. ఇకపోతే పేపర్తో కూడా, పనికిరాని పేపర్తో కూడా ఇలా బొమ్మలు తయారు చేసుకోవచ్చు అని లాస్ట్ ఇయర్ సమ్మర్లో సమ్మర్ హాలిడేస్ పిల్లలకి ఏదైనా ఒక ఐడియా క్రియేట్ చేద్దామని చెప్పి ఇలా తయారు చేశాను అనమాట. నాకు అసలు ఆ బాతులు కొంగలు అంటే సిమెంట్వి అమ్ముతారు కదా నర్సరీలో, అవి చాలా ఇష్టం. అవి దొరకట్లేదు, అందుకని నేను ఇలా తయారు చేసి ఇలా పెట్టుకున్నాను. ఇది కూడా అట్టముక్కతో ఇలాగ దాని మీద ఉన్నదే బొమ్మతో, చిన్నపిల్లలకి బొమ్మలు కొన్నప్పుడు ఇలాంటి బాక్స్ వస్తాయి కదా, అదే అలా కట్ చేసి పెట్టాను. వెనకాతలు ఇలా పెట్టాను. అందులో ఒక చిన్న బాటిల్ పెట్టాను, మొక్క ఉండేది, ఎలగలు ఏవో పీకేసి. ఇలా కూడా ఒక ప్లాంటర్ని మనం పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుండేది, ఇంత మొక్క ఉండేది ఇలాగా, మళ్ళీ వేయలేదు ఖాళీ లేక. ఇది ఒక ఐడియా. ఇది ఏంటంటే ఇలాగా బాటిల్కి అటాచ్ చేశాను అనమాట. వెనకాతల ఒక బాటిల్, ఇగో ఈ బాటిల్ పెట్టి ఇందులో స్నేక్ ప్లాంట్ అయితే వేసాను. ఇదిగో ఇది అంత క్లియర్గా చూపించడం రావట్లేదు. ఇది వాటర్ బాటిల్, ఇంగో ఇందులో స్నేక్ ప్లాంట్ వేసాను. దీనికి ఇది అంటించేసాను అనమాట. నాకు ఇక్కడ ఈ ప్లేస్లో మొక్కలు బతకట్లేదు, ఈ గాజు కప్పులో డైరెక్ట్గా వేసినా కూడా బతకట్లేదు. అందుకని ఇది ఊడిపోయింది, ఉండండి చూపిస్తాను. ఇదిగో ఇలా పనికిరాని బాటిల్లో వేసి స్నేక్ ప్లాంట్ అయితే బాగా బతుకుతుందని వేసేసి ఇట్లా యాక్చువల్గా అంటించాను దానికి. ఇదైతే ఊడిపోయింది, మీకు చూపించడానికి కూడా బాగుందిరండి. ఇలా పెట్టాను, బాగుంది కదా. ఇందులోనేమో జీజీ ప్లాంట్, ఇది బ్లాక్ది, ఇది వేసాను. నేను క్రియేట్ చేసింది ఇది మాత్రమేనండి, ఇవన్నీ కొన్న గాజువి. ఇది సెకండ్ వన్. ఇంకొకటి చూద్దాం రండి. ఇదొకటి, ఇది మొన్న వీడియోలో చూపించాను కదా. ఇది మొత్తం అంతా నేను తయారు చేసుకున్నదే, పనికిరాని వేస్ట్ మెటీరియల్ అంతా ఇంట్లో ఉన్న వాటితోటి. అది రాయి మాట, రాయి మీద కప్ప బొమ్మ వేసాను. పెయింటింగ్ పోయింది, మళ్ళీ వేయాలి. పనికిరాని వుడ్డు ఉంటే ఇలా వుడ్డుతో ముందు ఇలా స్టాండ్ తయారు చేసి, ఇవి వెదురు పుల్లలు అన్నమాట, వెదురు పుల్లలు ఇలా కట్టి దానికి స్టిక్ చేసి ఒక పనికిరాని పైపు ఉంటే దానికి ఏమొచ్చి థ్రెడ్ కట్టాను. ఈ థ్రెడ్ పురుకొస్తాడంట, నారతాడంటారు కదా, అది అయితే అందంగా ఉంటుందన్నమాట. ఇందులో మొక్క పెట్టాను, మళ్ళీ అది పోయింది, మళ్ళీ పెట్టాలి. ఇదొకటి బాగుంది కదా, ఇది చాలా. ఇలాంటిది ఈ స్టిక్ కొంచెం వెడల్పుగా ఉన్నది, ఇలా మనం గోడకు కూడా పెట్టుకొని ఇలా స్టెప్స్ లాగా అయితే పెట్టుకోవచ్చు. అదొక మంచి ఐడియా, బాగుంటుంది కదా వుడ్డుకు పెట్టుకుంటే.
ఇంకొకటి చూద్దాం రండి. ఇదొకటి, నాకు వెదురు అంటే ఇష్టం. వెదురు గ్రీన్గా ఉండేది ఇంతకు ముందు, ఇది ఇప్పుడు ఎండిపోయేలా అయిపోయింది. ఒక పనికిరాని ఒక బాక్స్ ఉంటే అప్పుడు ఆగస్టు 15కి దానికి జెండా పెట్టి ఇలా చేసుకున్నాను అనమాట. ఈ పనికిరాని బాక్స్లో అడుగున రాళ్ళు వేసాను అనమాట బరువుకి, ఈ స్టిక్స్ నిలబడడం కోసం. 3 పెట్టాను. ఇందులో ఏమో ఎలకలు పట్టుకెళ్ళిపోయింది నెమలి కన్నులు. మూడిట్లో పెట్టాను అనమాట నెమలి కన్నులు. ఇవి కూడా వర్షానికి తడిసిపోయి అలా అయిపోయి ఎంత బాగుండేదో. ఏదైనా దీని పాతది ఫోటో ఉంటే పక్కన యాడ్ చేస్తానులేండి. ఇదొకటి ఆలోచన. ఇంక ఇవన్నీ మీకు తెలిసినవే కదా, ఇవన్నీ మనం క్రియేట్ చేసినవే. ఇవి రెండు వాటర్ బాటిల్స్, స్టీల్ మాట. ఇవి పెయింటింగ్ వేసి ఈ మనీ ప్లాంట్ వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను. మట్టి లేకుండా మొక్కలు ఎలా అనేదానికి ఇదొక ఐడియా మాట. ఇది కూడా పనికిరాని దాంతో తయారు చేశాను నేను. ఇందులోనేమొచ్చి స్టార్ అలోవెరా వేసాను అనమాట. ఎంత బాగుందో కదా. ఇవన్నీ పనికిరాని గాజు సీసాల్లో వాటర్ వేసి ఇలా మనీ ప్లాంట్ పెట్టాను. మొక్కలు పెంచుకునే వాళ్ళు ఇది నేను పెట్టిన తర్వాతే పెరిగింది చూసారా. ప్లేస్ మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు ప్లేస్ లేదు అనుకునే కన్నా ఇలా వాటర్ వేసి వాటర్లో కూడా మనం ఇలా మొక్కల్ని మనకు నచ్చిన మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు పెట్టాను ఐడియా కోసం. అన్ని రకాలు కూడా, ఇది కూడా వాటర్లోనే ఉంది చూడండి, వేర్లు కూడా వచ్చేసాయి. ఈ మా పిల్లలు బొమ్మ ఉంటే ఒకటి ఇలా సెట్ చేసి పెట్టాను వాటర్ వేసి, చాలా బాగుంది కదా. వాటర్లో కూడా ఎంతో బాగా వచ్చింది. బ్రోకెన్ హార్ట్, ఇరిగిపోయిన గుండె అంట దీని పేరు, బ్రోకెన్ హార్ట్ అంట. కానీ అది దానికే మంచి పేరు ఏమైనా ఉంటే పెడితే బాగుండేది. నాకైతే చాలా నచ్చింది. ఇది కూడా మనం డిజైన్ చేసిందే. ఇందులో ఈ మొక్క వేసాను. ఇంక ఇవన్నీ మన దగ్గర ఉన్న మనీ ప్లాంట్స్లో వెరైటీస్ అన్నమాట. ఇది మంచి ఐడియా కదా, ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి ఐడియా. వాటర్ వేసి ఇలా పెయింటింగ్స్ వేసుకుని వాటర్లో ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు. వాటర్లో బతికి మొక్క ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇంకొకటి చూద్దాం రండి. ఇవి ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో చూశారు కదా. ఇది ఇంకొక ఐడియా, ఎలా చేసానో కూడా చెప్పాను. కానీ మన ఛానల్కి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయ్యారు కదా, వాళ్ళ కోసం ఇంకొకసారి చెప్తున్నాను. ఇవి పనికిరాని పైప్స్ మాట, పాడైపోయిన పైప్స్ అడుగుని దానికి బేస్ నేను ఏం చేశానంటే, కర్రీ బాక్స్ వస్తాయి కదా మనకి హోటల్ నుంచి తెచ్చుకునే బాక్సులు, అది బేస్ పెట్టి దాంట్లో సిమెంట్ వేసి ఈ పైప్ పెట్టి సిమెంట్ పైప్లో కూడా సిమెంట్ వేసేసి మిగిలిన టైల్స్ ముక్కలేమో పైన ఇలాగా పెట్టానమాట. వాటి మీద ఇలా కుండీలు పెట్టి ఈ మొక్క వేసాను. ఈ మొక్క పేరు కుర్కుమా సియామ్ తులిప్, ఓకేనా. ఇదైతే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి దీని గురించి కూడా చెప్తాను. ఇవైతే చామదుంప ఆకులతో ఈ లీవ్స్ షేప్లో ప్లేట్స్ తయారు చేసి నేనే దానికి పైప్కి అటాచ్ చేసి ఇలా సెట్ చేసుకున్నాను. ఇవైతే చాలా బాగా నచ్చాయి అందరికీ. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు అందరూ మంచిగా కామెంట్స్ అయితే పెట్టారు, బాగున్నాయని చెప్పారు. అయితే ఇప్పుడు ఎలాగూ వీడియో తీస్తున్నాను కాబట్టి ఈ మొక్క గురించి కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి కదా, నన్ను ఎన్నో క్వశ్చన్స్ అయితే అడిగారు లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు. దానికి ఇప్పుడు నేను చెప్పేస్తున్నాను, ఎలాగ చూపిస్తున్నాను కాబట్టి. ఇప్పుడు ఇది రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ సీజన్లో చనిపోయినట్టు అయిపోతుంది. చనిపోయిందని అనుకోవద్దు, అది వాటర్ అయ్యి కన్నా ఏదైనా ఒక చెట్టు కింద నీడలో పెట్టేసి వదిలేసేయండి. అది మళ్ళీ సీజన్ రాగానే అడుగుని దుంప ఉంటుందన్నమాట, ఇంకా ఇలా అయిపోతుంది. ఆ దుంప మళ్ళీ తన సీజన్ రాగానే వచ్చేసి చక్కగా పువ్వులు అయితే పూస్తుంది. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా ఈ పువ్వులు, పింక్ కలర్ పువ్వులు. ఇది ఎప్పుడో వచ్చిన పువ్వు ఇలా వాడిపోయింది అన్నమాట. ఇంకా అయిపోద్ది సీజను. ఒక 2 మంత్స్ అయితే ఇవి మొక్కలు రావు, తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ పువ్వులు అయితే పూస్తాయి. చనిపోయింది అనుకుంటారు చాలామంది. నేను ఫస్ట్ టైం అలాగే అనుకున్నా, ఓహో ఇది చనిపోయింది ఇంకా లేదు అనుకున్నాను. తర్వాత వెళ్ళి చూసేసరికి చక్కగా మొక్క వచ్చింది అన్నమాట. ఇంతకుముందు అయితే నాకు తెలీదు, ఇప్పుడు నేను 1 ఇయర్ నుంచి అబ్జర్వ్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఈ సీజన్లో అయితే ఇది రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా, ఇంకొకటి చూద్దాం, వచ్చేయండి. ఇది కూడా వేస్ట్ పైప్తో చేసిందే. ఇలాంటి పైపు టవర్ స్టాండ్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. ఇదైతే థర్మోకోలు పెట్టి దాంట్లో ఒక ఇలా స్నేక్ ప్లాంట్, ఇది బుషీ వెరైటీ మాట, చిన్నది, చిన్న సైజుది ఇది పెట్టాను. చూడండి ఎంత బాగున్నా. ఇక్కడ ఒక స్టాండ్ కూడా ఉంది, దీని మీద కూడా మొక్క పెట్టాను, అందాక తీసే అనమాట దాన్ని. దీని మీద మనం ఇంకేదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫిష్ పాండ్ ఉంది కదా, మనం ఈ బాటిల్నైనా ఇక్కడ పెట్టుకోవచ్చు, వాటికి ఫుడ్ మాట అది. ఇలాంటి టవర్ స్టాండ్స్ చాలా ఉన్నాయి మన గార్డెన్లో, చూపిస్తాను, వచ్చేయండి. ఇది ఈ మధ్యనే కొత్తగా తయారు చేసిందన్నమాట. మీరు వీడియోలో చూశారు కదా, చాలా బాగుంది, ఎంతో బాగుందని చెప్పి పెట్టారు కామెంట్స్ అందరూ. నిజంగానే బాగుంది కదా మరి, వుడ్తో చేసిన మాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఒక అమ్మాయి ఇలా కుండ పట్టుకొని చేత్తో ఉన్నట్టు అనిపిస్తుంది ఆ షేప్ అయితే, బుర్రలాగా చెయ్యిలాగా. ఇవి చెప్పాను కదా ఇంతకుముందు మా ఇంట్లో ఫంక్షన్ అప్పుడు తెచ్చిన బుజ్జి బుజ్జి మట్టి కుండలు ఉన్నాయి, ఎలాగా డెకరేషన్ చేశానని. అవి కూడా బాగా సెట్ అయ్యాయి. ఈ కొబ్బరి చిప్పుల ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది చేద్దామని, కొంచెం చేయడం కష్టం కదా అని ఆలోచించాను. ఎలా అయితే మొత్తం మీద తయారైంది. చాలా అయితే చాలా నచ్చేసింది నాకు, ఎంత బాగుందో. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇలా సెట్ చేస్తాను అనమాట. పూర్వం కుండీలు ఉన్నాయి, ఇత్తడి కుండీలు కన్నయ్య దగ్గర పెట్టాను కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. వర్షానికి మళ్ళీ నల్లగా అయిపోయి మళ్ళీ తోమించాలి. ఇంక ఇక్కడ ఈ దీంట్లో ఒక కీపర్ టైప్ పెట్టాను కదా, తీసేసాను. దీంట్లో ఒక ఐడియా ఉంది, అది పెట్టాక నేను మళ్ళీ మీకు ఇంకో <laughs> వీడియోలో చూపిస్తాను ఇంకా ఐడియా ఏంటో అనేది. ఓకేనా, ఇంకోటి చూద్దాం, వచ్చేసేయండి.
ఇది బాతులు నేను సిమెంట్తో చేశాను. ఇదైతే నా దృష్టిలో వండర్ఫుల్ ఐడియా. నాకు ఎంతో ఇష్టం కదా బాతులు, నేనే క్రియేట్ చేసుకున్నాను. ఇలా మన కన్నయ్య దగ్గర ఇలా డెకరేషన్ పెట్టాను అనమాట. ఈ కన్నయ్యను కూడా మనం ఈ కుండీలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర గోడకు పెట్టుకునే బొమ్మ అన్నమాట. ఇది కొన్నదే, కాకపోతే నేను ఇలా నిలబెట్టి పెట్టుకునేలాగా దానికి నేనే సిమెంట్తో బ్యాక్ సైడ్ సపోర్ట్ ఇచ్చి కింద దిమ్మ కట్టుకొని ఇలా పెట్టుకునేలాగా క్రియేట్ చేసి పెట్టుకున్నాను. అది నాటాలంటే కదా మరి, అందుకని చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, మన ఇంట్లో పాడైపోయిన స్టీల్ బిందెలు ఏమైనా ఉంటే ఇలాంటి అందంగా మొక్కలు వేసుకుంటే ఎంతో అందంగా ఉంటాయి కదా. చాలామంది పెయింటింగ్ వేస్తున్నారు, అంటే ప్లాస్టిక్ కానీ సిల్వర్ కానీ మిగతా ఏట్లకైనా పెయింటింగ్ బాగుంటుంది, కానీ స్టీల్ ఏట్లకైతే పెయింటింగ్ బాగోదని నేను అయితే వేయలేదు. ఇలా స్టీల్ బాగా కనిపిస్తుంది కదా, అందుకని. ఇది ఎంతకీ పాడైపోయి కొన్నిసార్లు స్టీల్ కూడా జంగు పట్టేస్తుంది కదా, అలా జంగు పట్టేసింది అనుకోండి అప్పుడు వేసుకోవచ్చు పెయింటింగ్. ప్రస్తుతానికైతే బాగున్నాయి కదా. ఇవైతే పూర్వం ఈ రాళ్ళు మా అత్తయ్య గారు ఇచ్చారు మాకు. మందసాలు అంటారు కదా, పెద్ద పెద్ద చెక్కపెట్టెలు ఉంటాయి, మందసం అంటారు కదా, అన్నీ పెట్టుకునేవారు పూర్వం. ఇప్పుడు ఎలా చెప్పాలి, ఒక 6x6 మంచం అంత ఉంటుంది అన్నమాట మందసం అని కర్ర పెట్టి అది మాకు ఇచ్చారు. దాని కింద దానిని హోల్డ్ చేసే పెట్టడానికి డిజైన్ చేసిన రాళ్ళు మాట ఇవి. ఆ మందసం కింద ఉండేవి రాళ్ళు. ఈ రాళ్ళు నేను ఆ మందసం ఏమైందో గుర్తులేదు, కానీ ఈ రాళ్ళు అయితే నేను మా అత్తయ్య గారు ఇచ్చారు కదా అని చెప్పి జాగ్రత్తగా దాచుకున్నాను, ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇది ఓకేనా? ఈ ఇంకా మన క్రియేటివిటీ ఇంకా చూపించాలి, కాకపోతే ఈ వీడియో పెద్దదైపోతుంది కదా, అందుకని రెండు భాగాలుగా పెట్టాలనుకుంటున్నాను ఈ వీడియోస్ని. ఇప్పటిదాకా కొన్ని చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ దీని భాగం రెండో భాగంతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.